అందరికీ నమస్కారం, న్యాచురల్ ఫార్మింగ్కి స్వాగతం. న్యాచురల్ ఫార్మింగ్లో మనం పండిస్తున్న వరి విధానాల గురించి, ఏ ఏ వరి పండిస్తున్నామో, ఏ విధంగా ఉందో మొత్తం అయితే వీడియోలో చూపిస్తా. తప్పకుండా వీడియో చూడండి. ఇవి అవసరమైన వాళ్ళకి తప్పకుండా షేర్ చేయడానికి ట్రై చేయండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈసారి నేను కొత్తగా పండిస్తున్న ఈ వెరైటీ వచ్చేసి మాపిల్లై సాంబా. చాలామంది రైతులకైతే వీటి గురించి ఐడియా ఉంటుంది. 7 నెలల పంట, 7 ఫీట్ల హైట్ పెరిగే పంట అని చెప్తుంటారు. దాంతోపాటు ఎన్నో రకాల పోషక విలువలు కలిగిన వరి వెరైటీ అని చాలామందికి తెలుసు. అండ్ మెయిన్గా దీనికి నేను పండించాలన్న నా ఉద్దేశం ఏంటంటే 7 నెలల పంటని ఆ ఒక ఛాలెంజ్ తీసుకోవడం, దాంతోపాటు అండ్ చాలామందికి ఇది ఇప్పుడు చాలా అవసరమైన పంట. ఎందుకంటే మనం సిటీలో చూస్తే ఎక్కడ చూసినా ఫెర్టిలిటీ సెంటర్లు చాలా కనిపిస్తుంటాయి. కనీసం ఒక 100-200 మీటర్ల దూరంలో కనీసం ఒకటి రెండు అయితే మనకు దర్శనమిస్తుంటాయి అక్కడక్కడ కొన్ని స్పెషల్ ప్లేసెస్లలో. సో అందుకని నార్మల్గా న్యాచురల్ ఫార్మింగ్లో పండించిన ఈ వరి తినడం వల్ల, అంటే ఈ రైస్ తినడం వల్ల కూడా వాళ్ళలో ఈ ప్రాబ్లం తగ్గించుకునే అవకాశం ఉంది. అది కూడా చేసుకోవచ్చు అనే ఉద్దేశంతో, దాంతోపాటు న్యాచురల్గా అన్నీ అంటే పిల్లల్ని కనొచ్చు అనే ఉద్దేశంతో ఈ రకం వెరైటీ అయితే పండిస్తున్నా. దాంతోపాటు పండించిన తర్వాత కనీసం 10 కేజీల విత్తనాలు 10 మంది న్యాచురల్ ఫార్మింగ్ చేసే రైతులకి ఇవ్వడానికి నేను ఈ న్యాచురల్ ఫార్మింగ్లో ఇది పండిద్దామని ఉద్దేశంతో పండిస్తున్నాను అనమాట. ఒక్కసారి ఏ విధంగా చేనుందో ఒకసారి క్లియర్గా లోవర్ యాంగిల్లో చూపిస్తా, తప్పకుండా చూడండి. సో ఇది గమనించండి, మనం నాటింది ఒక కర్ర మాత్రమే. ఇప్పటికి 28 రోజులు అయితే అవుతుంది. చూడండి, ఒక 5, ఒక 10, ఒక 5 అనుకోండి. ఒక్కొక్క కర్ర నుంచి 10 నుంచి 15 పిలకలు అయితే వచ్చేసినాయి. సో మీరు గమనిస్తే మన ఫస్ట్ వీడియోలో మీకు కనిపిస్తుంది, మాపిల్లై సంబా నారు నాటుతున్నామని చెప్పేసి ఒక వీడియో అయితే నేను అప్లోడ్ చేసినాను. సో అందులో మీకు ఐడియా ఉంటుంది ఏ విధంగా నాటాము, ఎట్లా నాటాము, ఎంత దూరంలో నాటాము అనేది. ఫీట్ ఫీట్ గ్యాప్ దూరంలో నాటినాం అనమాట. సో ఇంత దూరంలో నాటితే కేవలం 1-2 కర్రలు నాటితే అవి తర్వాత ఎక్కువ పిలకలు వస్తాయి. దాంతోపాటు చేను హైటు ఎక్కువ పెరుగుతుంది కాబట్టి దూరం ఎక్కువ ఉంటే గట్టిగా వస్తాయి, దాంతోపాటు ఎక్కువ మొత్తంలో వస్తాయి, గట్టిగా నిలబడడానికి అవకాశం ఉంటుందనే ఉద్దేశంతో ఈ విధంగా నాటడం జరిగింది. దాంతోపాటు మనం మన పొలానికి వేసింది మాత్రం మన పశువుల పేడ మాత్రమే. దాంతోపాటు ఒక్కసారి ద్రవజీవామృతం ప్రిపేర్ చేసుకోవడం, దాన్ని వేసుకున్నాం అంతే. ఆ ప్రతిఫలం ఇదన్నమాట. సో ప్రస్తుతం 28 రోజులకి చేను అయితే ఈ విధంగా మొత్తం భూమిని కప్పేసింది. ఇంత అద్భుతంగా పచ్చగా పెరుగుతూ ఉందన్నమాట. అండ్ ఇంకో 15 రోజుల తర్వాత, అంటే దాదాపుగా 40-45 రోజుల తర్వాత కటింగ్ ఉంటుంది అనమాట. సో ఇప్పుడు ఏదైతే ఇది పెరుగుతుందో ఇక్కడ నుంచి ఇలా తుంచేయడం జరుగుతుంది. దాని యొక్క ఉపయోగాలు, దాంతోపాటు అది ఎందుకు కట్ చేస్తాం, దాని తర్వాత ఏ విధంగా పెరుగుతుంది అనే విషయాలు natural farming విధానంలో పండిస్తూ మీకు ఈ మాపిల్లే సాంబా ఏ విధంగా పండించవచ్చు అనే విధానాన్ని అయితే మీకు క్లియర్గా చూపిస్తూ ఉంటాను. తప్పకుండా ఫాలో అవ్వండి, ఇలాంటి విషయాలు తెలుసుకోండి. ఇప్పుడైతే పక్కన నవారా వేసినాం, అవి ఏ విధంగా ఉన్నాయో చూపిస్తా, తప్పకుండా రండి. వాటి యొక్క ఉపయోగాలు అయితే చెప్తాను. కనిపిస్తున్న ఈ వెరైటీ వచ్చేసి నవారా. అదొక మడి, ఇదొక మడి, ఈ మూడు మడులు, ఇంకో మడి అక్కడ చెట్టు దగ్గర ఉంది. సో 4 మడులు అయితే వేసినాం, దాదాపు ఒక అర్ధ ఎకరం అనుకోండి. సో మనం వేసింది కూడా తక్కువ తక్కువ నార్లే, ఒక 3 4 3 4 వేసినాం అనమాట. అండ్ మీరు చూడండి, ఇవి ఇప్పటికీ మనం వేసి 12 రోజులు అవుతుంది. సో నార్లు నాటుకోవడంతో పాటు పిలకలు కూడా వచ్చేసినాయి అనమాట. సో చాలా ఫాస్ట్ గ్రోయింగ్ ఉంటుంది. పిలకలు వేరే వాటితో పోలిస్తే కనీసం ఇవి ఒక్కొక్క చెట్టు నుంచి 40-50 పిలకలు కూడా వచ్చిన రోజులు కూడా చాలా ఉన్నాయన్నమాట. సో గతంలో మనం పండించినాం, ఆ అనుభవంతో చెప్తున్నా, చాలా ఫాస్ట్ గ్రోతింగ్ ఉంటుంది. ఇప్పుడు మాపిల్లే సాంబా ఈ విధంగా ఉంది కదా, కొన్ని రోజులకి అంటే ఇంకో 10 రోజుల తర్వాత చూడండి, మాపిల్లే సాంబా కంటే దాన్ని కవర్ చేసేస్తాను అనమాట. సో అంత ఫాస్ట్ గ్రోయింగ్ ఉంటుంది, చాలా మంచి విత్తనం ఇది. అండ్ నారు అంటే మనకు పంట దిగుబడి వచ్చినప్పుడు మాత్రం జాగ్రత్త వహించాలి. ఆ నారు మాత్రం ఈజీగా రాలిపోయే అవకాశాలు చాలా ఎక్కువ ఉంటాయి. అండ్ చాలా మంచిగా వస్తుంది. 4 నెలల పంట ఈజీగా ఒక 5 ఫీట్ల హైట్ అయితే ఈజీగా పెరుగుతుంది. కానీ దిగుబడి మాత్రం అద్భుతంగా ఉంటుంది. గింజలు బరువు ఉంటాయి, లావు బియ్యం కాబట్టి చాలా బాగుంటుంది. అండ్ తినడానికి మాత్రం చాలా శ్రేయస్కరం. వీటి యొక్క ఉపయోగాలు మీకే చాలామందికి తెలిసి ఉంటుంది. సో ఎవరికైతే షుగర్ ఉంటుందో, అంటే మన శరీరంలో షుగర్ కంటెంట్ ఎవరికైతే ఎక్కువ ఉంటుందో, గ్లూకోజ్ లెవెల్ ఎవరికైతే ఎక్కువ ఉంటుందో, ఆ ప్రాబ్లం ఎక్కువ ఫేస్ చేసిన వాళ్ళకు నార్మల్గా రైస్ తక్కువ తినాలంటారు. దాంతోపాటు అన్నిట్లో తక్కువ తక్కువ కన్జ్యూమ్ చేయాలంటారు. కాకపోతే ఈ రకం దేశీ వెరైటీ ఈ రైస్లో మాత్రం జిఐ ఇండెక్స్ చాలా తక్కువ ఉంటుంది వేరే వాటితో పోల్చుకుంటే. అండ్ ఫైబర్ ఎక్కువ ఉంటుంది. జిఐ ఇండెక్స్ తక్కువ ఉండడం వల్ల మన బాడీలోకి ఎంత అయితే గ్లూకోజ్ అవసరమో అంత మాత్రమే ఈ రకం వెరైటీ దేశీ వెరైటీ రైస్ నుంచి అంత మాత్రమే రిలీజ్ అయ్యి మనకు అవసరమైన ఎనర్జీ మాత్రమే ఇస్తుంది. ఎక్కువగా ఎక్సెస్గా ఉంచి షుగర్ కంటెంట్ పెంచడానికి అవకాశం అయితే ఉండదన్నమాట. సో అందుకే ఈ వెరైటీని కూడా పండించడం జరిగింది. అండ్ ఇప్పుడైతే చూడండి, 12 రోజులకి నారైతే మంచిగా పచ్చబడింది. దాంతోపాటు పిలకలు వచ్చేస్తున్నాయి, పెరుగుదల కనిపిస్తుంది. నెక్స్ట్ వీక్ వీడియో చేసేటప్పుడు మీకు తప్పకుండా అప్డేట్ చేస్తాను. అప్పుడు ఏ విధంగా ఉంటుందో మీరు గమనించండి. అప్పుడు మీరు గమనిస్తే తేడా చాలా ఎక్కువ ఉంటుంది. దీంతో పాటు కులాకర విషయం, కులాకర ఏ విధంగా ఉందో చూపిస్తా, దాని గురించి కూడా పూర్తిగా వివరిస్తాను, తప్పకుండా చూడండి.
ఇదే కులాకర్ అన్నమాట. సో ఇవి రెండు మళ్ళు, పెద్ద మళ్ళు, ఒక పావెకర వరకు అయితే ఉంటుంది. సేవారి నుంచి విత్తనాలు తీసుకొచ్చి ఈసారి వేయడం జరిగింది. ఇప్పటికి మనం వేసి 21 రోజులు, 3 వారాలు అవుతుందన్నమాట. పెరుగుదల చూస్తే అద్భుతమని చెప్పుకోవచ్చు. మీరు కూడా గమనించండి ఎంత అద్భుతంగా ఉందో. దూరం దూరం నాటినా చాలా మంచి పెరుగుదల ఉంది, మంచి పచ్చదనం అయితే ఉంది చేనులో. చూడండి ఎంత అద్భుతంగా ఉందో. అండ్ పెరుగుదల కొద్దిగా హైట్ ఎక్కువ పెరుగుతుంది అనమాట. సో పిలికలు వేరే వాటితో పోల్చుకుంటే తక్కువ ఉంటుంది, కానీ హైట్ చాలా బాగా పెరుగుతుంది. కులాకర్ రెడ్ బ్లాక్ వెరైటీ అనమాట. సో చాలామందికి తెలిసే ఉంటుంది కులాకర్ గురించి. సో ఎవరైతే పెళ్ళైన ఆడవాళ్ళు ఉన్నారో వాళ్ళు తింటే వాళ్ళ యొక్క హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఏవైతే ఉంటాయో వాటిని సరిదిద్దుతుంది. దాంతోపాటు లాక్టేటింగ్ ఉమెన్ ఎవరైతే ఉంటారో వాళ్ళకు ఎక్కువగా పాల ఉత్పత్తి పెంచడానికి, దాంతోపాటు ప్రెగ్నెంట్ ఉమెన్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కావాల్సిన చాలా రకాల మినరల్స్తో పాటు పిండ పెరుగుదల, దాంతోపాటు లోపల ఎవరైతే బేబీ ఉంటుందో ఆ బేబీకి కావాల్సిన చాలా రకాల బెటర్ మంచి న్యూట్రియంట్స్ అయితే అందుతాయని చాలామంది ఆరోగ్య నిపుణులు చెప్తున్నారు. ఎక్కువ మంది తెలిసిన వాళ్ళు ఇవి పండిస్తున్నారు, తింటున్నారు. సో ఎవరైతే లాక్టేటింగ్ ఉమెన్, దాంతోపాటు ప్రెగ్నెంట్ ఉమెన్, నార్మల్గా ఉమెన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకైతే ఇది చాలా చాలా మంచిది. అండ్ చాలా ఆరోగ్యానికి ప్రసాదించేటువంటి వెరైటీ అన్నమాట. సో అందుకే ఈ రకం వరి వెరైటీ అయితే ఈసారి వేయడం జరుగుతుంది. సో వేసాము. అండ్ పెరుగుదల కూడా అద్భుతంగా ఉంది. ఇప్పటికి మనం వేసింది పశువుల ఎరువు, దాంతోపాటు ఒక్కసారి ద్రవజీవామృతం. 21 రోజుకి మన చేను అయితే ఈ విధంగా ఉంది. ఎటువంటి ప్రాబ్లం కూడా ఇప్పటికు మనం ఫేస్ చేసిన దాఖలాలు లేవు. అండ్ అద్భుతంగా పెరుగుదల అయితే చూపిస్తుంది చూడండి. దీంతో పాటు ఇంకో రెడ్ వెరైటీ అయితే ఇక్కడ ఉంది. సో అది చూపిస్తా, చాలా బాగుంది. అది బెరుకుగా వచ్చిన విత్తనాలు అనమాట. సో ఇంతకుముందు మనం గతంలో సన్న రకం వెరైటీ అని చెప్పేసి గోదావరి ఇసుకలు పండించడం జరిగింది. సో అందులో వచ్చిన బెరుకులు, అది కూడా రెడ్ వెరైటీ అనమాట. సో సన్నగా ఉంటుంది, చేను కూడా 3 నుంచి 4 ఫీట్ల అంత హైట్ మాత్రమే పెరుగుతుంది, కానీ అద్భుతంగా కాస్తుంది. దిగుబడి మాత్రం చాలా ఎక్కువ ఉంటుంది. సో ఆ ఉద్దేశంతో ఆ విత్తనాలు జాగ్రత్తగా పరుచుకొని నాటడం జరిగిందనమాట. అండ్ చేను చూడండి, మనం వేసింది ఒక రెండు కర్రలే అయినా చూడండి ఎన్ని పిలకలు వచ్చేస్తున్నాయో. ఫాస్ట్ పిలకలు వచ్చేసాయి. ఎక్కువ హైట్ పెరగదు అనమాట. సో కామన్గా తక్కువ హైట్ పెరుగుతుంది, చాలా ఎక్కువగా దిగుబడి వచ్చేస్తుంది అనమాట. అండ్ రెడ్ వెరైటీ కాబట్టి మన బాడీలో కావాల్సిన ఏదైతే మనకు ప్రాబ్లం మెయిన్గా క్రియేట్ అయ్యేది ఆడవాళ్ళకి, దాంతోపాటు అండ్ న్యూట్రిషన్ డెఫిషియన్సీ ఉన్న వాళ్ళకి, ఆ పోషకాహార లోపం ఉన్న వాళ్ళకి, రక్తం తక్కువ ఉంటుందో వాళ్ళకు ఈ రెడ్ రకం వరి వెరైటీలు ఏవైతే ఉంటాయో ప్రతిదీ చాలా చాలా అద్భుతంగా పనిచేస్తాయి. అందులో ఈ వెరైటీ కూడా అదే అనమాట. దీని పేరైతే నాకు పర్టికులర్గా తెలీదు. సో రెడ్ వెరైటీలో ఏదైనా కావచ్చు. ఆ ఉద్దేశంతో మంచి దిగుబడి, దాంతోపాటు తినడానికి అనువుగా ఉంటుంది. అండ్ ఆరోగ్య ప్రయోజనాలు చాలా ఉన్నాయనే ఉద్దేశంతో ఒక 10 కేజీల విత్తనాలు అయితే మనం స్టోర్ చేసుకుని వాటిని జాగ్రత్త పరిచి పేరు తెలియకుండా మంచిగా వస్తుందనే ఉద్దేశంతో ఎక్కువ మొత్తంలో దాదాపుగా ఒక ఎకరం వరకు అయితే ఇవే పండించడం జరుగుతుంది. అండ్ పెరుగుదల మీరు చూస్తున్నారు కదా ఎంత అద్భుతంగా ఉందో. అండ్ చాలా ఈజీగా పండించవచ్చు వీటిని. మ్యాక్సిమం ఇప్పుడు ఇంత హైట్ వచ్చేది నాకుందంటే ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు మన పొలంలో. అండ్ ఏమైనా ఉంటే నేను అప్డేట్ చేస్తాను, దానికి తగ్గట్టుగా రెమెడీలు ఏవైతే ఉంటాయో వాటిని కూడా మీకు చూపిస్తాను. ఈ వరి వెరైటీలతో పాటు అక్కడ మనం నాటు చిక్కుడు కూడా వేసినాం అనమాట. అవి ఏ విధంగా ఉన్నాయో ఒకసారి క్లియర్గా చూపిస్తాను చూడండి. సో ఇది నాటు చిక్కుడు అనమాట. సో కొన్ని కూరగాయలు కూడా వేద్దామనే ఉద్దేశంతో నాటు చిక్కుడు వేయడం జరిగింది. చాలా ఎక్కువ పెరుగుతుంది, చాలా పెద్దగా పెరుగుతుంది అనమాట ఇది. కానీ ఎక్కువ మందికి విత్తనాలు పంపించాలి, దాంతోపాటు మనం కూడా ఒకసారి దీన్ని పండించి చూడాలి ఏ విధంగా కాస్తాయనే ఉద్దేశంతో వేయడం జరిగింది. సో పెరుగుదల మాత్రం అద్భుతం చెప్పుకోవచ్చు, చాలా ఎక్కువ పెరుగుతుంది. ఇప్పటికీ మనం ఏ వేయలేదన్నమాట, జస్ట్ విత్తనాలు నాటేసి అలానే విడిచిపెట్టుకున్నాం. సో అట్లీస్ట్ ద్రవజీవామృతం కూడా వేసుకోలేదు, కుదరలేదు వేసుకోవడానికి, టైం కుదరలేదు, దాంతోపాటు అవకాశం కూడా కుదరలేదు అనమాట. సో కుదిరితే రేపెల్లుండి చూసి ద్రవజీవామృతం అయితే ఒక్కసారి విడుచుకోవాలి. మీరు పెరుగుదల గమనించండి ఎంత అద్భుతంగా ఉందో. సో మంచిగా తీగలు ఎక్కువగా పారుతున్నాయి, దాంతోపాటు పెరుగుదల అద్భుతంగా కనిపిస్తుంది. ఎక్కడ ఎటువంటి పురుగులు కానీ ఎల్లో మొజాయిక్ వైరస్ కానీ ఇలాంటివి ఏవైతే కనిపించవు. చాలా అద్భుతంగా పెరుగుతుంది. 4 నెలల పంట, 4 నెలల తర్వాత అద్భుతమైన దిగుబడి అయితే వస్తుంది, చాలా బాగా వస్తుంది. అండ్ మీరు గమనిస్తే ఇంకో విషయం ఏంటంటే ఇది త్రూఅవుట్ the year సంవత్సరం అంతా కాస్తుంది. కాకపోతే ఎండకు తట్టుకోలేక రాలిపోతాయి పూతలు, కానీ ఒక్కొక్కటో రెండో ఒక్కటో రెండో కాస్తూనే ఉంటాయి అన్నమాట. అండ్ 365 వెరైటీస్ అని అంటారు కదా, 5 సంవత్సరాలు కూడా ఉండే అవకాశాలు ఉంటాయి ఈ చెట్లు అన్నమాట. సో ఆపిన తర్వాత కూడా వర్షాలు బాగా పడినప్పుడు మళ్ళీ తిరిగి కాస్తూనే ఉంటాయి. దాంతోపాటు కొన్ని దీనిలో దేశీ రకం వెరైటీలు కూడా ఉన్నాయి. అవి పొద చిక్కుడు అంటారు కదా, సో పొద చిక్కుడు అంటే అనమాట. సో కొన్ని ఉన్నాయి, పూతలు వస్తున్నాయి, కొన్ని అయితే కాస్తున్నాయి. అండ్ ఎర్ర బెండకాయలు మనం ఫస్ట్ వేసినప్పుడు ఇవి ఇక్కడనే మనం వేస్తుంటాం కాబట్టి కొన్ని గింజలు ఇవే పడి మొలుస్తున్నాయి, అవే కాస్తున్నాయి అన్నమాట. అండ్ మీరు కర్రీ గమనిస్తే చాలా అద్భుతంగా ఉంటాయి టేస్ట్ కూడా. కుదిరితే మీకు హోమ్ గార్డెనింగ్ కానీ టెర్రస్ గార్డెనింగ్ కానీ పొలంలో కొద్దిగా ప్లేస్ ఉంటే తప్పకుండా ఈ ఎర్ర బెండకాయలు వేసుకోండి, చాలా అద్భుతంగా ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, మంచిగా పండుతుంది, అంత ప్రాబ్లం ఉండదు, ఏముండదు, చాలా ఈజీగా పంటకాలం పూర్తవుతుంది. దాంతోపాటు కొర్రలు ఇంతకుముందు వేసినాం, ఆ కొర్రలు కొన్ని మొలిచినాయి అన్నమాట. సో ఆల్రెడీ కంకులు కూడా వచ్చేసినాయి కొర్రలు. అండ్ ఇక్కడ కాకరకాయలు ఉన్నాయి, కాకరకాయలు కూడా చాలా చిన్నవి, షార్ట్వి, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది కర్రీ.
సో చూడండి, చిన్నగా ఉంటాయి ఇవి, చిన్న బుడిపెలు బుడిపెల్లాగా ఉంటాయి, కానీ చాలా మంచివి. ఇవన్నీ దేశీ వెరైటీ విత్తనాలు అన్నమాట. సో ఇవన్నీ పండిస్తున్నాం. ఇక్కడ గమనించండి, పొద చిక్కుడు కొన్ని కాసినాయి, బాగున్నాయి ఇవి కూడా. సో వీటితో పాటు ఇంకా వేరే విత్తనాలు అయితే ఇంకా నాటబోతున్నాం. వాటి గురించి అయితే అప్డేట్ అయితే ఇస్తాను త్వరలో. సో తప్పకుండా వీడియో మీకు వర్త్ అనిపిస్తే, ఏమైనా నాలెడ్జ్ఫుల్గా ఉంటే తప్పకుండా లైక్ కొట్టండి. కుదిరితే మీకు తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. వీడియోస్ మంచిగా అనిపిస్తే, ఫాలో అవ్వాలనుకుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి ఆల్లో పెట్టుకోండి. ఇలాంటి వీడియోస్ కావాలంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సో జై జవాన్, జై కిసాన్, జై హింద్, జై భారత్.